Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు nine five zero five zero eight two six one three, Shri Bhramara B V S R homes.
అంధుల కోసం ప్రత్యేక లిపిని ఆవిష్కరించి వారి జ్ఞాన కవాటాలు తెరిపించిన ఫ్రెంచ్ విద్యావేత్త లూయి బ్రెయిలీ జయంతిని దర్శిపట్నంలోని దివ్యాంగుల పాఠశాల భవిత కేంద్రంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ముందుగా బ్రెయిలీ చిత్రపటానికి ఎంపీడీఓఎల్ కృష్ణమూర్తి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి బాలబాలికలకు పంచారు. అనంతరం మానవతా స్వచ్ఛంద సంస్థ Darsi శాఖ వారిచే విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేశారు. మానవతా స్వచ్ఛంద సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి, సుశీలమ్మ, రిసోర్స్ ఉపాధ్యాయులు జి సుబ్రహ్మణ్యం, ఎం శ్రీనివాసులు, ఆయా లీలావతి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా ప్రసాద్ మంచిగా తీసిండయో. Very good, thank you, thank you, thank you.
ఏ వద్దులే, పట్టుకో.
పట్టుకోరా నాన్న.
లేదా లేరా.
నువ్వు సుబ్రహ్మణ్యం గారు, మీరు ఉండండి. సీను పో, ఉండు సీను. స్ఫూర్తిలే, స్ఫూర్తిలే నాన్న.
నమస్తే పట్టుకో.
మానవత, హ్యుమానిటీ.
ఆ ఫోటో కూడా కనిపించేటట్లు
కంగ్రాట్స్ వజ్రయ్య, తీసుకోర సంక్రాంతికి, దసరాకి ఇవన్నీ.
Thank you sir.
నువ్వు క్రిస్మస్ ఉన్నావు, జనవరికి వేసి ఉంటావు.
అటు అటు ఉండు ఉండు ఉండు, అటు ఒక్కసారి చూడు.
ఇప్పుడు వేయాలి అట్ట అంటా ఉండు వజ్రయ్య.
అమ్మా, తీసేవమ్మా.
Like, share, subscribe, and get notification.